22వ తారీఖు నాడు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాలో పాకిస్తాన్ నరహంతక ఉగ్రవాదులు మన దేశంలోనికి అక్రమంగా చొరబడి అమాయకులైనటువంటి టూరిస్టులను కాల్చి చంపడాన్ని Adilabad bar association తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. Adilabad bar association ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నది, ఏ రకంగానైతే పహల్గాంలో కాశ్మీర్ లోపట టూరిస్టులని, ఉగ్రవాదులను మరి ఊచకోత కోశారో అదో రీతిలో వాళ్ళని కూడా ఊచకోత కోసి పాకిస్తాన్ కు గిఫ్ట్ గా పంపాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.